హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. ముందుగాల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు విద్యార్థులందరికీ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలాంటి నోటిఫికేషన్ లేకుండానే గడిచిపోయింది. త్వరలో త్వరలో అనే పదంతోనే రెండు వేల ఇరవై ఐదు మొత్తం పూర్తయిపోయింది. రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అవుతున్న సందర్భంలో డీజీపీ గారు ఒక తీపి కబురు చెప్పారు. త్వరలోనే పద్నాలుగు వేల ఉద్యోగాలు పదిహేను రోజుల్లో అన్న ఒక టైం మెన్షన్ కూడా ఆయన మాట్లాడిన సందర్భం కనబడుతుంది. దానిపైన మనం విశ్లేషణ చేసే ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, డీజీపీ మాటలు నిజమవుతాయా? డీజీపీ మాటలు నిజమవుతావా? ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ గవర్నమెంటు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికీ అధికారికంగా వాళ్ళ నోటిఫికేషన్ ప్రకారం రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. త్వరలో త్వరలో అనే పదం రెండేళ్లుగా కాలం గడుస్తూనే వెళ్ళిపోయిన ఒక సందర్భం. డీజీపీ కూడా త్వరలో త్వరలో అంటాడా? అసలు పోలీస్ నోటిఫికేషను వస్తుందా? వస్తే ఎప్పుడు వస్తుంది? పదిహేను రోజుల్లో వస్తుందా? ఇంకా ఆలస్యం అవుతుందా? అసలు నిజంగా అది కార్యరూపం దాలుస్తుందా అన్న ఒక అంశాన్ని మనము విశ్లేషించే ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఒక కథనం కూడా మనకు ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేపర్లో బ్యానర్ వార్త కూడా వచ్చిన అంశాన్ని ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మనము ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి పోలీసు రిక్రూట్మెంట్ జరగక మూడున్నర సంవత్సరాలు అవుతుంది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. గత ten years back T R S government అధికారంలో ఉన్నప్పుడు మనకు రెండు వేల పదహారులో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినట్లు కూడా ఈ పేపర్ కథనంలో మనకు కనబడతా ఉంది. రేపు పద్నాలుగు వేల పోస్టులతో మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఫైల్ని పంపాము. గవర్నమెంట్కి వెళ్ళి ఆదేశాలు రాగానే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి డీజీపీ గారు తన యొక్క మాటల ద్వారా చెప్పిన అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అది కూడా ఒకసారి క్లారిటీగా వినే ఒక ప్రయత్నం చేయండి. దాని తర్వాత నేను చెప్పాల్సింది చెప్తాను.
ముందున్న సార్ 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 రమేష్ ఇక్కడ సార్, మీ ఫస్ట్ మీ ముందున్న డిపార్ట్మెంట్ ఉన్న సవాల్స్ అంటే ఫస్ట్ ఆ ఎంప్లాయ్ షార్టేజ్ కావచ్చు, లేకుంటే మీ ముందున్న సవాళ్ళు ఏంటి, ఎట్లా చేయబోతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ నేను సవాల్ చెప్పేసి
Any any of the plans
already నేను ఫస్ట్ ఛాలెంజ్ గురించి మాట్లాడినాను. ఇప్పుడు ఇమీడియట్గా మేము మాకు ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి మాట్లాడినాను. So that the main challenge మాకు ఇప్పుడు. తర్వాత మీరు చెప్పిన వేకెన్సీస్ గురించి, కోర్స్ చాలా వేకెన్సీలు ఉన్నాయి. సో.
సార్, అంటే ఫస్ట్ మీ ముందున్న సార్ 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 రమేష్ ఇక్కడ సార్, మీ ఫస్ట్ మీ.
కాబట్టి ఇక్కడ డీజీపీ గారు వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఆయన క్లారిటీగా చెప్పారు, అది ఉన్నటువంటి వాస్తవమే. అయితే మరి ఫైళ్ళు ఎప్పుడు పంపారు? ఫైల్ అనేది నిన్న మొన్న పంపిరా, పదిహేను రోజుల క్రితం పంపిరా, అంతకుముందే ఎప్పుడో పంపిరా, అయినా ఎందుకు కార్యరూపం దాల్చలేదు అనేది ఇక్కడ మనకు క్వశ్చన్. ఎందుకంటే అన్నిటికంటే ప్రధానమైన అంశము శాంతి భద్రతల విషయం. శాంతి భద్రతల అంశం అనేది చాలా ఇంపార్టెంట్ అంశంగా మనం భావించవచ్చు. అందుకే లాస్ట్ ప్రభుత్వాలలో మూడు నోటిఫికేషన్లు రావడం జరిగింది. దీంట్లో కూడా మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి నోటిఫికేషన్ కూడా పోలీస్ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మనం భావించాం. కానీ ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదు. పైగా ఈ పోలీస్ నోటిఫికేషన్ వచ్చినాక కూడా ఇంకా చాలా సమస్యలు దాన్ని వెంటాడడానికి అవకాశం ఉంది. దానిపైన మళ్ళొక వీడియోలో క్లారిటీగా మనం చూసే ఒక ప్రయత్నం చేద్దాం. జీవో నెంబర్ నలభై ఆరు కావచ్చు, లాంగ్ జంప్ కావచ్చు, మూడున్నర సంవత్సరాలుగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్గా నోటిఫికేషన్ లేదు కాబట్టి చాలామంది విద్యార్థులకు ఏజ్ బార్ కూడా అయిపోయింది. ఈ అంశాల గురించి మనం గ్రౌండ్ గురించి, నోటిఫికేషన్ గురించి క్లారిటీగా మాట్లాడుకో ప్రయత్నం చేద్దాం. డీజీపీ శివధర్ రెడ్డి గారు కొంచెము క్లారిటీగా ఉండేటువంటి పర్సన్గా ఆయనకు నేమ్ ఉంది. ఎలాంటి గందరగోళాలు లేకుండా ఉన్న అంశాన్ని క్లారిటీగా దాన్ని అమలు చేసేటువంటి వ్యక్తిత్వంగా ఆయనకు పేరుంది. కాబట్టి మరి కొత్తగా డీజీపీ గారు కూడా కొత్తగా బాధ్యతలు స్వీకరించారు కాబట్టి డీజీపీ గారన్నా దీనిపైన ప్రత్యేకంగా చొరవ తీసుకొని నోటిఫికేషన్ వచ్చేలా చేస్తారా చెయ్యరా అనేది డీజీపీ శివధర్ రెడ్డి గారి పైనే మనం నమ్మకం ఉంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. లేదు ప్రభుత్వం ఎప్పటిలాగానే ఇది ఈ కాలగమనంలో భాగంగా త్వరలో త్వరలో అన్నట్టుగా డీజీపీ గారు కూడా ఆయన కూడా ఇది ప్రెస్ మీట్ పెట్టి స్వయంగా చెప్పినటువంటి అంశం కాదు. ప్రెస్ మీటు అంటే సాంవత్సరిక నివేదిక, అంటే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ థర్టీ థర్టీ ఫస్ట్ రోజున పోలీసు డిపార్ట్మెంటు ఈ సంవత్సరంలో జరిగినటువంటి కేసుల యొక్క వివరాలు, నక్సలైట్లకు లొంగుబాట్లు, క్రైమ్ రేటు పెరిగిందా తగ్గిందా అలాంటి అంశాలపైన అటు హైదరాబాద్ సిటీ కమిషనర్ కావచ్చు, హైదరాబాద్ సంబంధించి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించినటువంటి ఒక నివేదికని ప్రతి every year December thirty thirty ఫస్ట్న విడుదల చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా శివధర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక పత్రికా విలేకరి క్వశ్చన్ అడిగారు, సార్ మీరు పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి ఉద్యోగ ఖాళీలకు సంబంధించి మీరు ఉద్యోగాలు నింపుతున్నారా లేదా అని అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్పారు. నిజంగా డీజీపీ గారు దీంట్లో ప్రెస్ మీట్లో భాగంగా ఆయన ముందస్తుగా ఇగో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జనవరి పదిహేనులోగా మీ నోటిఫికేషన్ ఇస్తున్నాం, పదిహేను రోజులు ఇస్తున్నామని కానీ, లేదా మార్చి థర్టీ ఫస్ట్ నాడు ఇస్తున్నామని కానీ, ఏప్రిల్ ఫస్ట్కి ఇస్తామని చెప్పేసి కానీ ఆయన ఎక్కడ కూడా క్లారిటీగా చెప్పని ఒక పరిస్థితి కనబడుతుంది. అందుకే దీనిపైన మీమాంస నిజంగా ఇస్తారా ఇవ్వరా? ఇంకా కాలం గడిపే అవకాశం ఉందా? పైగా రేపటి సంధి జనవరి రెండో తారీఖు నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు జూ జనవరి రెండు నుంచి ఏడో తారీఖు వరకు ఆరు రోజుల పాటు ఈ సమావేశాలు అనేవి జరుగుతాయి. మరి ఆరు రోజుల పాటు జరిగే సమావేశాల్లో కేవలం కృష్ణా గోదావరి జలాలపైనే సమీక్ష నిర్వహిస్తారా, లేదా రాష్ట్రంలోని అన్ని అంశాలు చర్చకు పెట్టినప్పుడు ఉద్యోగాలకు సంబంధించిన ఒక చర్చ కూడా దీనిపైన ఒక డిస్కషన్ జరుగుద్దా జరగదా? ఈ డిస్కషన్ వచ్చేలా అటు ప్రతిపక్షంలో ఉన్న ఒక టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ప్రత్యేకంగా చొరవ తీసుకొని క్వశ్చన్లు అడిగి దీనిపైన డిస్కషన్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కృష్ణా గోదావరి జలాలు ఎంత ఇంపార్టెంటో అంతకు మించి నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు కూడా ఇంపార్టెంటు. పైగా మూడున్నర సంవత్సరాలు అవుతుంది. ఇది డ్రెస్సుకు సంబంధించినటువంటి ఉద్యోగము. ఎందుకంటే ఏజు అదే గ్రూప్ టూ అనుకోండి నలభై ఐదు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారమే ఓపెన్లో నలభై ఆరు సంవత్సరాలు, మరొక ఐదేళ్లు కలిపితే యాభై ఒక్క సంవత్సరం వరకు గ్రూప్ టూ కానీ గ్రూప్ థర్డ్ కానీ Telangana public service commission dress code మినహా ఉద్యోగాలన్నిటికీ అవకాశం ఉంటుంది. కానీ డ్రెస్ కోడ్కి అట్లా కాదు. ఏజ్ ఏజ్ అనేది కట్ ఆఫ్గా పెడతారు. ఎందుకంటే శారీరక దారుఢ్యం ఉండాలి కాబట్టి ఆ వయసులోపు ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని పనికొస్తారు కాబట్టి ఏజ్ అనేది ఇంపార్టెంట్. అంటే మీరు రెండు సంవత్సరాల పాటు ఒక నోటిఫికేషన్ ఇవ్వని కారణంగా చాలామంది విద్యార్థులు ఏజ్ బారవుతున్న సందర్భం, వాళ్ళు కళ్ళు కంటారు. ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు, డిగ్రీ ఉన్నప్పుడు నేను పోలీస్ డ్రెస్ వేసుకోవాలా, పోలీస్ ఉద్యోగం చెయ్యాలన్నటువంటి కళ్ళు కనే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఆపిన కారణంగా వాళ్ళ కళ్ళ సౌదాన్ని మీరు పోగొట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా డీజీపీ గారు మీరు ఇచ్చినటువంటి చెప్పిన ప్రకారం, ప్రెస్ మీట్లో చెప్పిన ప్రకారం ఖచ్చితంగా పదిహేను రోజులలో ఏర్పాట్లు చేసుకోండి. నోటిఫికేషను అవసరమైతే మీరు ప్రభుత్వంతో ప్రత్యేకంగా చొరవ తీసుకొని, ఎందుకంటే మీ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. పైగా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఐదులో చాలామంది రిటైర్మెంట్ అయ్యారు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఫుల్ స్ట్రెంత్ ఉంటేనే పనిచేయడం అనేది కష్టమవుతుంది. చాలా ఖాళీలు ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా డీజీపీ గారి చొరవ తీసుకొని ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది నోటిఫికేషన్. లేదు అందరిలాగే నేను కూడా చెప్పిన ముఖ్యమంత్రి అంటే ప్రతిరోజు అబద్ధాలు మాట్లాడతాడు, ప్రతి మీటింగ్లో అబద్ధాలు మాట్లాడతాడు. యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినాం, నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఉద్యోగాలు ఇచ్చినాం, పరీక్ష పెట్టకుండానే ఉద్యోగాలు ఇచ్చినాం, ఏమీ చేయకుండానే మేము అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని ఆయన డంక బగాయించి తప్పిదాలు ప్రతి మీటింగ్లో ఒర్లుబోతుల దుకాణంగా రాష్ట్రాన్ని మార్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీరు దాంట్లోనే కలిసిపోతారా? డీజీపీ శివధర్ రెడ్డి గారు మీరు దాంట్లోనే కలిసిపోతారా? లేదా ప్రత్యేకంగా చొరవ తీసుకొని మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక నోటిఫికేషను ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం మీరు చేస్తారా చెయ్యరా అనేది ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. అందుకే ఇక్కడ క్వశ్చన్ మార్క్ చేసినాం.
డీజీపీ మాటలు నిజమవుతాయా? మీరు నిజం చేస్తారా? లేదు శ్రీధర్ బాబు చెప్పినట్టుగా, భట్టి విక్రమార్క చెప్పినట్టుగా, రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా, కాంగ్రెస్ నాయకులు చెప్పినట్టుగా ఇగో ఆగస్టులో ఇస్తాం, సెప్టెంబర్లో ఇస్తాం, అక్టోబర్లో ఇస్తాం, డిసెంబర్ తొమ్మిది ఇస్తాం అని చెప్పేసి మాటలు దాటివేస్తూ త్వరలో అనే పదంతోనే రెండేళ్ళు గడిచిపోయింది. అందుకే డీజీపీ కూడా త్వరలో త్వరలో అంటాడా, మాట మీద నిలబడతాడా? అసలు police Notification సంబంధించి కసరత్తు కొనసాగుతుందా లేదా? మీరు ఫైలు పంపారని చెప్తున్నారు, మరి ఫైలుకి ఎప్పుడు ఆమోదం పొందాలా? ఫైల్ ఎప్పుడు రోడ్డు మీదకి రావాలా? అక్కడ శ్రీనివాసరావు అనే ఒక దుర్మార్గుడు ఆల్రెడీ ఆయన ఉన్నాడు. ఎందుకంటే విద్యార్థులని ఇబ్బంది పెట్టడమే లక్ష్యము శ్రీనివాసరావు యొక్క లక్ష్యం. తెలంగాణ గ్రామీణ ప్రాంత విద్యార్థులంటే ఏ మాత్రం నచ్చని నచ్చనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరంటే శ్రీనివాసరావు. తెలంగాణ రాష్ట్రం వచ్చినా కూడా ఆంధ్రోళ్ళ పెత్తనానికి తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తును కాల రాసే విధంగా లాంగ్ జంప్ పెట్టి కాళ్ళు ఇరిగి వాళ్ళంతా ఉద్యోగాన్ని కూడా పనికి రాకుండా, దేనికి పనికి రాకుండా చేయడంలో సిద్ధహస్తుడు ఎవరంటే మనకు శ్రీనివాసరావు. లేని లేని కండిషన్లన్నీ పెడుతుంటాడు కాబట్టి దానిపైన కూడా మళ్ళీ మాట్లాడదాం. వాళ్ళ జీవో నెంబర్ నలభై ఆరు అనేది కూడా తెలంగాణ విద్యార్థుల మెడకు వేలాడుతున్నటువంటి కత్తి. మార్కులు వచ్చినా ఉద్యోగాలకు రానటువంటి పరిస్థితి. హైదరాబాదులో జనాభా ఎక్కువ, హైదరాబాదులో మొత్తంగా ఉన్నట్టు సిబ్బంది ఎక్కువ, కానీ హైదరాబాదులో తెలంగాణ బిడ్డకు స్థానం లేకుండా చేస్తున్నట్టు ఒక G O G O number forty six. దీనిపైన నిరుద్యోగులు రెండు సంవత్సరాల పాటు రోడ్లు పట్టుకొని తిరిగి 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 అలసిపోయారు. మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నలభై ఆరు తొలగిస్తామని ఎన్నికల ముందు మాట ఇచ్చినటువంటి గవర్నమెంటు ఏ గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ గవర్నమెంటు. వస్తే తొలగిస్తామని చెప్పారు, తొలగించలేదు. ఆ జీవో నెంబర్ నలభై ఆరు అట్లనే ఇంప్లిమెంట్ చేశారు. తెలంగాణ బిడ్డకు మాత్రం న్యాయం చేయకుండా అది సీమాంధ్రులకు సెటిలర్స్కు న్యాయం చేసే విధంగా జీవో నెంబర్ నలభై ఆరు ఇవాళ తెలంగాణ విద్యార్థుల మెడపైన వేలాడుతున్నటువంటి కత్తి. లాంగ్ జంప్ యొక్క పరిస్థితి అట్లనే ఉంది, ఏజ్ పెంపు యొక్క పరిస్థితి అంశాలు ఇట్లా ఉన్నాయి. పైగా గ్రౌండ్ పైన మూడే మూడు అంశాలు పెట్టి మూడుకు మూడు క్వాలిఫై కావాలా, ఒక్కటి మిస్ అయినా వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు దారబోసిన కష్టం మొత్తం వృధాగా పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి నోటిఫికేషన్ పైన మళ్ళీ మనం మాట్లాడుకునే ఒక ప్రయత్నం చేద్దాం. డీజీపీ గారు, మీరు యాజ్ that press మీడియాలో పదిహేను రోజులు అనక పదం వాడిరు. పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి ఒక రోడ్డు పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనిపైన కసరత్తు మొదలు పెట్టండి, నోటిఫికేషన్ వచ్చేలా చూడండి. లేదు అంటే త్వరలో త్వరలో అనే పదానికి మీరు కూడా పరిమితం కావాల్సిన అవసరం ఉంటుంది. డీజీపీగా మీకున్న గౌరవాన్ని మీరు కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాయత్తం, కసరత్తు మీరు మొదలు పెట్టండి. ప్రభుత్వంకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోండి. నోటిఫికేషన్ జనవరి సంక్రాంతికి మీకు ఒక తీపి కబురు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మీరు రిక్వెస్ట్ చేసి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మరికొన్ని నోటిఫికేషన్లకు సమాచారంతో మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తాం. Thank you.